Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బీచ్ వ్యూ రిసార్ట్స్ ఆలోచిస్తే ఆశాభంగం, త్వరపడండి అంటున్నారు బాపట్లలో రియల్టర్లు. అయితే అసలు కథ తెలిస్తే మాత్రం అవాక్కవడం ఖాయం. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది మనకి. ఎస్, బాపట్ల, చీరాల మండలాల్లో రెచ్చిపోతున్నారు రియల్టర్లు. సముద్ర తీరంలో అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా రిసార్ట్స్ నిర్మిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సముద్ర తీరంలో ప్రొక్లైన్లతో పనులు చేపడుతున్నారు. సముద్రం అంచు వరకు ఇష్టారాజ్యంగా బండరాలు వేస్తున్నారు. అక్రమ నిర్మాణాలకు అడ్డు చెప్పిన వారిపై దౌర్జన్యానికి దిగుతున్నారు రియల్టర్లు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించాలి అంటూ అక్కడి స్థానికులు వేడుకుంటున్నారు.
ఈ బుర్రల వెంకటరావు అనే అతను ఈ చెరువులు తవ్వేసి ఆ కాలం పూర్తి చేసి ఇటు డైరెక్ట్గా సముద్రంలో కలిపేశాడు. ఇక్కడ నుంచి రిసార్ట్లు, ఇక్కడ అపార్ట్మెంటు, ఆ చెరువులు, గుంటలు, ఈ సముద్రం మట్టి అంతా తీసుకెళ్ళడం, పో పూసుకోవటం, అదంతా మట్టి అంతా లెవెల్ చేసుకోవటం, ఇక్కడ మళ్ళీ రోడ్డు వేయటం, దాదాపు మీటర్ కూడా లేదు. అక్కడ దాకా మట్టి మట్టి పోసి రోడ్డుకు రోడ్డు తెచ్చి ఇదిగో ఇక్కడ మళ్ళీ మార్క్ వేసాడు. ఇక్కడ దాకా నాది నాది స్థలం అని ఆ పైపు కూడా బుర్రల వెంకటరావు నాటించింది. ఇక్కడ దాకా ఉంది, ఇంకా కొద్ది సముద్రంలోనే ఉంది మాది అని చెప్పి ఆ మార్క్ కూడా వేసాడు.